హలో నమస్తే అండి. ఇప్పుడు చూడబోయే ఈ ల్యాండ్ మొత్తం 3 ఎకరాలండి. డొంక ఫేసింగ్ కలిగి ఉంది. గుంటూరు జిల్లా సెలపాడు గ్రామంలో అయితే వస్తుందండి. సెలపాడు గ్రామంలో 3 ఎకరాలు డొంక ఫేసింగ్ పొలం అమ్మకానికి ఉందండి. చూస్తున్నారు కదా. తెనాలి గుంటూరు వడ్లమూడి క్రాస్ రోడ్ నుండి 2.3 కిలోమీటర్ అయితే వస్తుందండి సైట్ దగ్గర నుండి. తెనాలి నుండి 12 కిలోమీటర్లు అండి. గుంటూరు నుండి 20 కిలోమీటర్లు అయితే వస్తుందండి సైట్ దగ్గర నుండి. ఈ పొలం మొత్తం 3 ఎకరాలండి. ఓఆర్ఆర్ లోపల వస్తుంది. ఓఆర్ఆర్కి చాలా నియర్ బై అయితే ఉంటుందండి ఈ సైటు. 3 ఎకరాలు ఒకటే చేను. ఎకరం ధర 60 లక్షలు ఫైనల్ రేట్ అండి. 60 లక్షలు ఫైనల్ రేట్ అయితే ఇస్తారండి. రేటు విషయంలో ఎటువంటి బార్గెనింగ్ అయితే లేదండి. ఫైనల్ రేటు ఎకరం 60 లక్షలండి. 3 ఎకరాలు ఒకటే చేను, డొంక ఫేసింగు. ఈ స్ట్రైట్ రోడ్ వెళ్ళిపోతే మనం లలిత హాస్పిటల్ కొత్తగా కడుతున్నారు హైవే ఫేస్లో, ఆ గుంటూరులో కలిసిద్దండి ఈ డొంక రోడ్ వెళ్ళి సెలపాడు నుంచి. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కు సంప్రదించండి.